ప్రస్తుతం నెల్లూరులోని విఆర్సి మైదానంలో జరుగుతున్నటువంటి కార్తీక మాస లక్ష దీపోత్సవం వద్ద ఉన్నాము. ప్రతి సంవత్సరం నిర్వహించే దీపోత్సవం ప్రజలను, భక్తులను ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహిస్తారు. 6, 7, 8 తేదీల్లో ఈ యొక్క దీపోత్సవం ప్రారంభమైంది. ఇది రెండవ రోజు. మొదటి రోజు అత్యధికంగా భక్తులు పాల్గొని దీపాలు వెలిగించి శివ పూజ చేయడం జరిగింది. కొంతమంది భక్తులు మన దగ్గర ఉన్నారు, శివునికి దీపాలు వెలిగిస్తూ దీపారాధన చేస్తా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మా, మీ పేరు?
యామిని అండి నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము నెల్లూరు నవాపేట నుంచి వచ్చామండి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తామండి, కానీ ఈ సంవత్సరం వాలంటీర్గా వచ్చాను. నాకు నా ఆనందానికి అవధులు లేదండి. సాక్షాత్తు పరమేశ్వరం ముందు తొలి లైన్లో నాకు ఈ సేవ కలిగించిన విబిఆర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములండి.
ఈ ఆధ్యాత్మిక వాతావరణం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది భక్తులు తరలి రావడము, సంవత్సరం సంవత్సరము భక్తులు పెరగడము, అసలు భక్తులు ఒకళ్ళెంబడి ఒకళ్ళు మేమొస్తామని చెప్పి ఇక్కడికి వచ్చి పాల్గొనడము చాలా సంతోషంగా ఉందండి. అసలు ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా ఎక్కడ భక్తులు తగ్గడం లేదండి. భక్తులు పెరుగుతున్నారు, ఎక్కడ తగ్గలేదు. భక్తి భావంతోనే వస్తున్నారు ప్రతి ఒక్కరూ. చాలా సంతోషంగా ఉంది ఈ వాతావరణము. ఇవంతా చూస్తూ ఉంటే అసలు ఎక్కడో కాశీలో ఉన్నంత పుణ్యము మనకు దక్కుతున్నంత సంతోషం మాకుందండి. నిజంగా ఈ సేవకు నాకు కల్పించిన దానికి విబిఆర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములండి. ఈసారి ఇంకా సంతోషంగా ఉంది సేవకు వచ్చినందుకు, సేవలో నేను పాల్గొని దీపాలు వెలిగించిన దానికి చాలా సంతోషంగా ఉందండి నిజంగా.
మరొక భక్తురాలు ఉన్నారు, వాళ్ళని అడిగి మరో విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఈమె కూడా మాట్లాడుతుందంట.
మేము నెల్లూరే అండి, నెల్లూరే.
ఎలా ఉందమ్మా ఇక్కడ వాతావరణం?
చాలా బాగుంది. దానికి తగినట్టు కార్తీక దీపోత్సవానికి వాతావరణం కూడా అనుకూలించటం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరు మహిళలు చాలా బాగా దీపాలు వెలిగించుకొని బాగా సంతోషంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. చాలా
కార్తీక మాసం.
విశేషంగా చేస్తున్నారు విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళు. ఎలా ఉందంటే ఈ కటౌట్ అంతా కైలాసంలో శివుడు పార్వతి దిగి వచ్చినట్టుగా ఎంతో ఆనందదాయకంగా ఉంది. దానికి తోడు వాతావరణం ముందు మెయిన్ సహకరించింది. అందువల్ల భక్తులందరూ ఎంతో సంతోషంగా కార్తీక దీపాలు వెలిగించుకుంటూ ఆనందదాయకంగా ఉన్నారు.
ప్రతి సంవత్సరం వస్తుంటారా లేదా ఈ సంవత్సరం వచ్చారు?
ప్రతి సంవత్సరం వస్తామండి. సింహపురి పట్టణం వీళ్ళు చేసుకున్న అదృష్టం అండి. మేము ఎక్కడెక్కడ హైదరాబాద్లో అంటే ఆడంతా చేసుకుని మేము చూడలేము, టీవీలలో చూస్తుంటాం. కానీ మేమే ఇక్కడ స్వయంగా విపిఆర్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్తీక దీపోత్సవ మహోత్సవంలో పాల్గొనడం మా అందరికీ ఆనందదాయకంగా ఉంది.
మరొక భక్తురాలు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇంకా విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క దీపోత్సవంలో పాల్గొన్న భక్తులు ఆనందానికి అంతులు లేకుండా పోతుంది. మరొక భక్తురాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నేను స్టౌనస్పేట నుంచి వచ్చానండి. నా పేరు రేణుక. అసలు ఇక్కడ ఇవి అన్నీ చూస్తూ ఉంటే కాశీలో ఉన్నట్టుగా అనిపిస్తుందండి. కాశీలో ఏ విధంగా చేస్తారో దీపాలు వెలిగించడం కానీ ఇక్కడ కాశీ విశ్వనాథుడు ఇక్కడ కొలువైనట్టుగా అనిపిస్తుందండి. ఈ కార్తీక మాసంలో కాశీకి వెళ్ళడం చాలా మాకు అరుదండి. కాశీకి వెళ్ళలేనంత ఇది మాకు ఇక్కడ కనిపిస్తుందండి. విబిఆర్ గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
కొంతమంది యువతులు కూడా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మా చెప్పండి, మీ పేరు?
హారిక.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కోడూరుపాడు.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
ఎలా ఉందమ్మా ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది. అంటే ఇదే ఫస్ట్, అంటే ఇక్కడ గ్రాండ్గా చేసేదంటే ఇప్పుడు బాగా చేశారు. శివాలయం గడ్డ పెట్టి బాగా చేశారు, గ్రాండ్గా అనిపించింది.
దీపాలు వెలిగించారా?
వెలిగించాం.
దేవుణ్ణి ఏమని కోరుకున్నారు?
అలాంటి కోరికలు ఏమి అడగకండిలేండి, కోరికలు చెప్తే తెలిసిపోతాయి.
మీ పేరు?
ప్రసన్న.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కోడూరుపాడు నుంచి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ సంవత్సరం వస్తున్నాం.
ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది.
దీపాలు వెలిగించారా?
దీపాలు వెలిగించాము.
నా పేరు విజయ, నేను కోడూరుపాడు నుంచి వస్తున్నాను. ఇది 10 ఇయర్స్ నుంచి బాగా జరుగుతుంది. చాలా మంది జనం వచ్చారు. విఆర్పి వాళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
మమత, కోడూరుపాడు నుంచి వస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది, చాలా బాగుంది.
కాబట్టి మన పిల్లలకు కొంత బాధ్యతలు అప్పగించి మనం ఇంటిలోనే ఆధ్యాత్మిక భావనలతో
నా పేరు స్వాతి, కోడూరుపాడు నుంచి.
చూసుకున్నట్లయితే మనకి కోడూరుపాడు నుంచి వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తా ఉన్నారు. శివుని యొక్క దీపాలు వెలిగించి మనకి ఆధ్యాత్మిక వాతావరణంలో శివుని కోరుకున్నట్లయితే వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయని చెప్పేసి వాళ్ళ భావన.
విమల అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఇదే సంవత్సరం వచ్చాం. చాలా సంతోషంగా ఉంది, ఎప్పుడు చూడలేదు.
ఇక్కడ వాతావరణం ఎలా ఉందమ్మా?
బాగుంది, చాలా చక్కగా అంతా అరేంజ్మెంట్ చేశారు.
దీపాలు వెలిగించారా?
వెలిగించామండి.
ఏమని కోరుకున్నారు దేవుణ్ణి?
కుటుంబం బాగుండాలి కదండి, బాగుందండి, సంతోషం, బాగా చేశారు.
ధర్మకార్యాలు నిర్వర్తిస్తున్నారు. అలాగే పరోపకారాయ.
ముందుగా అందరికీ కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు హిందూ బంధువులు అందరికీ. మేము మూలాపేట నుంచి, నెల్లూరే మాది. మేము ప్రతి సంవత్సరం కూడా మన విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్తీక దీపోత్సవానికి ప్రతి సంవత్సరం వస్తాము, ఖచ్చితంగా పాల్గొంటాము. ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా అందరూ ఇక్కడ నిర్వహిస్తున్నారు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండ్ ప్రశాంత్ రెడ్డి గారు. సో ఈ విధంగా మన యొక్క హైందవ ధర్మాన్ని ప్రతి సంవత్సరం ఈ విధంగా నిలబెడుతున్నారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే మన భావితరాలందరికీ కూడా మన యొక్క సంస్కృతిని, భారతీయ ఈ యొక్క ఆచారాలని అందరినీ కూడా వాళ్ళకి నేర్పించాలని కోరుతున్నాను. నేను కూడా నా బిడ్డలకి సో అదే నేర్పిస్తున్నాను. సో కాబట్టి వీళ్ళు ఇంత గొప్పగా చేస్తున్న దానికి నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ప్రార్థిస్తున్నాను. సో ఈ తరపున నేను విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళందరికీ, పెద్దలందరికీ, గౌరవనీయులు వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్పుకోదలుచుకున్నాను.
ఇలా భక్తి పారవశ్యంతో జరుగుతున్న లక్ష దీపోత్సవం ఘనంగా రెండవ రోజు ముగిసింది. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.